పనులు మానేసి తన హాట్ పిఏతో రొమాన్స్ చేసేందుకు రెడీ అవుతున్నాడు ఎమ్మెల్యే. ఏంటి ఇదేదో పాలిటిక్స్ వ్యవహారం అనుకుంటే పొరపాటే, ఎందుకంటే ఇది సినిమా వ్యవహారం. Producer cum hero Kalyan Ram upcoming movie M L A శరవేగంగా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. అప్పుడప్పుడు హిట్లు కొడుతూ హీరోగా తన ఉనికిని కాపాడుకుంటూ వస్తున్న Kalyan Ram back to back డిజాస్టర్తో అటు నిర్మాతగా ఇటు హీరోగా బ్యాడ్ టైంలో ఉన్నాడు. ఈ నేపథ్యంలో ఇటీవలే ఎమ్మెల్యే అనే కొత్త సినిమాను కళ్యాణ్ రామ్ ప్రారంభించడం, అందులో కాజల్ హీరోయిన్గా నటించడం అంగీకరించినందుకు చకచక జరిగిపోయాయి. అయితే సినిమాలో మరో హీరోయిన్ కూడా నటిస్తుంది. ఇటీవలే విడుదలైన ఫ్యాషన్ డిజైనర్ సినిమాలో హీరోయిన్గా నటించిన మనాలి రాథోడ్ ప్రస్తుతం కళ్యాణ్ రామ్ ఎమ్మెల్యేలో నటించనుందని సమాచారం. మనాలికి కళ్యాణ్ రామ్కి మధ్య నడిచే రొమాంటిక్ ఎపిసోడ్స్ శృతులు మించాయని చిత్రవర్గాలు చెబుతున్నారు. మరి ఇప్పటివరకు ఓ ఫ్యామిలీ ఇమేజ్తో కెరీర్ లాక్కుంటున్న కళ్యాణ్ రామ్ ఈ కొత్త కోణంలో ఎలా ఉండబోతున్నాడో let's waiting and see.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmy stars బోలెడంత న్యూస్ బోల్డ్గా.